అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం పదకొండవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. పైకి వెళ్ళిన ఆర్వి కింద పక్క వేసుకుంటే పైన పడుకోవచ్చు కదా అంటాడు అర్జున్. కింద బాగుంటుంది నాకు అని అక్కడే పడుకుంటే ఆర్వి నాకు కోపం తెప్పించకు, రా పైకి అని కోపంగా అరుస్తాడు. వస్తే కాపురం చేస్తావా చెప్పు, ఎంత ట్రై చేసినా నీకు నేను నాకు నువ్వు ఫ్రెండ్స్వే మాత్రమే, అది మారదు కదా. ఈ ఒక్క తాలి వల్ల ప్రశాంతంగా పడుకో, నిజంగా నీ లైఫ్కి నేను అడ్డురాను అర్జున్, నీకేది కావాలంటే అది చేసుకో. ఆదర్శ్ వితిక వాళ్ళ పెళ్ళి కూడా నాకేం ఇబ్బంది లేదు, ప్లీజ్ వాళ్ళు హ్యాపీగానే ఉంటారు కదా, ఇంకా నన్ను వదిలే నువ్వు అంటుంటే కోపం వచ్చి ఆమెను ఎత్తుకొని బెడ్ మీద దింపి ఊరికే వాగకు, వచ్చి పడుకో అని అంటాడు అర్జున్. వద్దు అని లేకపోతే లేచావంటే నిజంగానే ఇప్పుడు నీతో కాపురం చేస్తానని కసురుతాడు అర్జున్. ఆమెకి ఇంకో పక్కన అటు తిరిగి పడుకుంటాడు. అలా ఒక నాలుగు రోజులు గడుస్తాయి. ఆర్వి మాలవిక లాస్య శాంతమ్మ గారికి బాగా అలవాటవుతుంది. కాస్త నవ్వుతుంది కూడా అప్పుడప్పుడు. అది చూసిన అర్జున్కి చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ అతని బాధ ఆమెని వైఫ్లా ఫీల్ అవ్వలేకపోతున్నాడు, ఇంకా ఫ్రెండ్గానే చూస్తున్నాడు. నిజానికి ఆమె బాధపడుతున్నప్పుడు ఆ బాధను తీర్చడానికి ఆమెకి దగ్గరగా వెళ్ళినప్పుడు ఆమెను ఫీల్ అవుతున్నాడు. కానీ అది అతనికి అర్థం కావడం లేదు. ప్రతి ముద్దు ఇష్టంగానే పెడుతున్నాడు అర్జున్. కానీ మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero six seven six four seven two. తెలుసుకోలేకపోతున్నాడు. ఆఫీస్కి వెళ్తున్న అర్జున్ చూసి నాకు బోర్గా ఉంది అంటే ఇంకో ఫైవ్ డేస్లో ఆఫీస్ స్టార్ట్ అవుతుంది, అప్పటిదాకా లాస్యతో ఎంజాయ్ చేయరా, ఇదిగో కార్డ్ అని ఆమె చేతి క్రెడిట్ కార్డ్ ఇస్తే ఆమెకి డబ్బుకేం తక్కువ లేదు, అన్నీ అమర్చారు శ్రీనివాస్ గారు. పెళ్లి కోసం ఆమె కోసం ఏదీ లోటు ఉంచలేదు. ఆమె మౌనంగా ఉండిపోతుంది. అతనికి ఆమె పెయిన్ అర్థమవుతుంది. ఆర్వీకి తెలుస్తోంది అతని వల్ల కాదు ఆమెతో హస్బెండ్లా ఉండడం. అతనికి అసలు ఎంత కష్టంగా ఉందో ఆమెకి బాగా తెలుసు. అతను ఆఫీస్కి వెళ్ళిపోతాడు, వాళ్ళ కంపెనీ చూస్తూ ఉంటాడు అర్జున్. కానీ అతనికి వచ్చిన జాబ్ కూడా చెయ్యాలని అనుకుంటాడు. లాస్యకి కాలేజీలో పని ఉంది అని వెళ్ళిపోతుంది. ఆర్వి హాల్లో కూర్చొని ఉంటే అప్పుడే వచ్చిన మహేంద్ర గారు సోఫాలో కూర్చొని ఏదో కాల్ మాట్లాడుతూ ఉంటే ఆయనకి దాహం వేసి వాటర్ అని పెద్దగా అరుస్తారు. ఆర్వి పరుగున వెళ్ళి వాటర్ తీసుకుని వచ్చి ఇస్తుంది. అవి తీసుకొని తాగపోతే ఆర్వీని చూసి ఆ గ్లాస్ కింద విసిరికొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆర్వి అలాగే బిగుసుకుపోతుంది. ఇప్పటిదాకా ఆర్వీని చాలా భద్రంగా చూసుకున్నారు వాళ్ళ పేరెంట్స్. ఎప్పుడు కూడా ఏమీ అని ఉండరు ఆమెని. అలా ఆయన బిహేవ్ చేయటం ఎందుకో ఆమెకు అస్సలు అర్థం కాలేదు. అలాగే బిగుసుకున్న ఆర్వీని చూసి మాలవిక గారు ఆర్వీ దగ్గరకు వచ్చి ఆర్వీ ఏడుస్తుందేమో అని చూస్తే ఏంటత్తయ్య మామయ్య ఇలా ఉన్నారు, ఎలా ఇంతో ఇన్నేళ్ళు కాపురం చేస్తున్నారు మీరు అన్నట్టు అంటూ గుండెల మీద చెయ్యి వేసుకుంటుంటే ఆవిడ అందంగా నవ్వేస్తుంది. భలే పిల్లవే నువ్వు, ఆయన కాస్త దూరంగా ఉండు, ఒక్క సెకండ్ ఆ వాటర్ నా మొహం మీద పడతాయనుకున్నాను. అమ్మో మామయ్యకి వాటర్ ఇప్పించారులే కానీ కాఫీ టీ గట్రా ఇవ్వమనకండి, నా మొహాన్ని గుర్తుపట్టలేకుండా అయిపోతుంది అని అంటే ఆవిడసారి పెద్దగా నవ్వుతుంది. అత్తయ్య మీరు భలే ఉన్నారు నవ్వితే, ఎప్పుడూ ఇలాగే నవ్వండి అంటుంది. ఓకే నువ్వు కూడా నవ్వితే నేను నవ్వుతాను అంటారు ఆవిడ. ఓకే ట్రై చేస్తాలే కానీ మీ ఆయనకి వాటర్ ఇవ్వండి, నా మీద కోపంతో దాహంతోనే వెళ్ళారు అనగానే అలాగే అని పనమ్మాయితో వాటర్ పంపిస్తారు ఆవిడ. మాలవిక గారితో కలిసి వంట చేద్దామని అనుకుంటుంది. పనమ్మాయి ఇచ్చిన వాటర్ తాగారని తెలిసిన ఆర్వి కనీసం పనమ్మాయిగా కూడా పనికి రాలేదా నేను అని తన మనసులో అనుకుని ఒక చిన్న నిట్టూర్పుని వదులుతుంది ఆర్వి. ఆర్వి చేసిన వంట టేస్ట్ చేసి నవ్వాపుకుంటారు మాలవిక గారు. ఏంటి ఆర్వి నీకు వంట అస్సలు రాదా? ఆహా అని తల ఊపుతుంది. అర్జున్కి కర్రీ అంటే చాలా ఇష్టం, నువ్వు చేసింది తింటే అంతే ఇంకా ఎప్పుడు కూడా తినడేమో అని అంటారు ఆవిడ. అవునా అని దిగులుగా ముఖం పెట్టి అది పడేయబోతుంటే వద్దులే ఉంచు తినిపిద్దాం మీ ఆయనతో అని ఆవిడ వెళ్ళిపోతారు. అందరూ లంచ్కి వస్తే అర్జున్కి కర్రీ వేస్తే అది తిని అమ్మ సూపర్ ఉంది, ఇది ఎప్పుడు నువ్వు చేసేదానికన్నా అని అంటే అవునా అది ఆర్వి చేసిందంటారు ఆవిడ. అతని నటన చూసి నవ్వుకొని ముందు టేస్ట్ చూడటంతో భయం భయంగానే ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే అది చాలా బాగుంటుంది, ఏంటిది అని ఆర్వీని చూసి కళ్ళెగరేస్తూ ఎలా ఉంది అని సైగ చేస్తూ అడుగుతుంది. చాలా బాగుందని అందరూ కూడా తింటారు. ఆర్వి వంట చేసింది ఎలా ఉన్నా బాగుందని చెప్పమని మాలవిక గారు ముందే కొడుక్కి మెసేజ్ చేస్తారు. కానీ అర్జున్కి అది నిజంగానే నచ్చుతుంది. అందరూ తిని ఆఫీస్కి వెళ్తే మాలవిక గారు మళ్ళీ వండావా అని అంటే అవును అత్తయ్య అని అంటుంది. అందరూ వెళ్ళిపోతే పనమ్మాయి వచ్చి ప్లేట్లు తీస్తూ ఉంటే నువ్వు హెల్ప్ చేసావా ఆర్వికి అని అడుగుతారు. లేదమ్మా చిన్నమ్మగారు మీరు చెప్పినట్టుగానే నాలుగైదు సార్లు చేసి టేస్ట్ బాగుందనే దాకా చేస్తూనే ఉన్నారని చెప్తుంది. ఏంటి నిజంగానా, ఫోర్ టైమ్స్ చూసి నేర్చుకుందా అని ఆశ్చర్యపోతుంది ఆవిడ. మాలవిక గారికి ఏమీ అర్థం కాదు ఆర్వి గురించి. ఆర్వి ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చాయని ఆర్వీకి ఆదర్శ్ కాల్ చేస్తే ఆల్రెడీ రిజల్ట్స్ చూసిన ఆమె ఆ కాల్ లిఫ్ట్ చేయదు. ఆదర్శ్ అర్జున్కి కాల్ చేసి ఏంట్రా బిజీనా అంటే ఆ కాస్త తర్వాత చేయనా అని అర్జున్ అనగానే లేదు అర్జెంట్ అని ఆదర్శ్ మన ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చాయి అనగానే అందులో అర్జెంట్ ఏముందిరా అని అడుగుతాడు అర్జున్. ఆర్వీ ఫోర్ సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయిందిరా అంటాడు ఆదర్శ్. వాట్ అని చైర్ల నుండి పైకి లేస్తాడు. హా లాస్ట్ ఫోర్ ఎగ్జామ్స్ తప్పింది, అలాగే మిగిలిన వాటిలో పాస్ మార్క్స్ మాత్రమే వచ్చాయని అనగానే ఎందుకు అని ఆలోచించి అంకుల్ వాళ్ళు చనిపోయారని డిస్టర్బ్ అయిందేమోరా అంటాడు ఆదర్శ్. ఓకే అని కాల్ కట్ చేస్తాడు అర్జున్. ఎగ్జామ్స్ అయిపోయాక కదా వాళ్ళు చనిపోయారు, ఏమైంది ఆర్వీకి అని తన ఆలోచనలో పడిపోతాడు అర్జున్. ఇంతలో మహేంద్ర గారు కాల్ చేయడంతో మీటింగ్కి వెళ్తాడు. అక్కడ అర్జున్ ఇక నుండి మన సీఈఓ అని అనౌన్స్ చేయడంతో అర్జున్కి అన్ని బాధ్యతలని అప్పగిస్తారు. ఆ రోజంతా కూడా చాలా బిజీగా గడిపేస్తాడు అర్జున్. ఆర్వి కాల్ చేస్తే బిజీలో ఉండి చూసుకోడు అర్జున్. అతను బిజీగా ఉన్నాడేమో అనుకొని వదిలేసి ఆమె ఫోన్లో ఉన్న వాళ్ళ అమ్మా నాన్న పిక్స్ చూసుకుంటూ అలాగే గడిపేస్తుంది ఆర్వి. ఆర్వీతో షాపింగ్కి వెళ్దామని అక్కడికి వస్తుంది మాలవిక గారు. కానీ ఆర్వి రూమ్లోకి వెళ్ళబోతుంటే కాలింగ్ బెల్ మోగడంతో ఎవరా అని వెళ్ళి చూస్తారు. డోర్ ఓపెన్ చేసి చూస్తే వితిక ఆదర్శ్ ఉండడంతో అర్జున్ చూపించిన పిక్స్లో వాళ్ళని ఇది వరకు ఆవిడ చూశారు కాబట్టి ఆ ఇద్దరిని గుర్తుపట్టి ఆదర్శ్ వితిక కదా మీరు అని అంటూ లోపలికి పిలుస్తారు. మీకు మేము ఎలా తెలుసా ఆంటీ అని అంటూ లోపలికి వస్తాడు ఆదర్శ్. అర్జున్ పిక్స్లో చూపించాడు. రండి కూర్చోండి అని ఆర్వీని పిలిస్తే రెండో పిలుపు కిందకొచ్చిన ఆర్వీ సోఫాలో కూర్చొని ఉన్న వితిక ఆదర్శం చూసి మీరెప్పుడొచ్చారు అని వాళ్ళ దగ్గరికి వెళ్తుంది పరుగున. ఇప్పుడే ఎలా ఉన్నావు ఆర్వి అని అంటుంది వితిక. ఓకే, ఆ ఇల్లు ఇప్పటిదాకా ఆదర్శ్ కూడా చూడలేదు, ఎప్పుడూ అర్జున్ తీసుకుని రాలేదు, తను వస్తానని అనలేదు, తను అందరిలో గొప్పగా ఉన్నాడంటే తనతో నార్మల్గా ఉండరేమో అని అతను ఎవరికి తన స్టేటస్ని చూపించాలి అని అనుకోలేదు. అది గమనించిన ఆదర్శ్ వీడు ఇంత రిచ్చా అనుకుంటాడు. ఏంటిది ఆర్వి, నువ్వు ఫోర్ సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయ్యావు అంటున్న వితికను చూసి కంగారుగా అది అది అప్పుడు నేను చదవలేదంటుంది. అమ్మ నాన్న పోయారని మాకు చెప్పకుండా నీలోనే నువ్వు కుమిలిపోతున్న స్టడీస్ని నెగ్లెక్ట్ చేస్తావా, నాకు చెప్పొచ్చు కదా ఆర్వి అని ఆదర్శ్ అంటే అతని కళ్ళల్లో ఆమె మీద ఫ్రెండ్లీనెస్ తప్ప ఎటువంటి భావం మాలవిక గారికి కనిపించదు. మళ్ళీ ఎగ్జామ్స్కి అప్లై చేయడానికి వెళ్ళి ఫీజు కట్టి రాయాలి, అలాగే వన్ మంత్లో ఎగ్జామ్స్ కూడా ఉంటాయి, నువ్వేమీ ఆలోచించకుండా ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, లేదంటే మంచి జాబ్ పోతుంది, అందులో జాయిన్ అవ్వాలంటే బ్యాక్లాగ్స్ ఉండకూడదు, అర్థమైందా అని వితిక చెప్తూ ఉంటే మాలవిక గారు చూస్తూ ఉంటారు. ఈ గ్యాప్లో అర్జున్కి కాల్ చేసి వితిక ఆదర్శ్ వచ్చారని మాలవిక గారు చెప్తే పరుగున వస్తాడు అర్జున్. వాళ్ళు మాట్లాడుతుంది ఏమీ ఆర్వీకి ఎక్కడం లేదు. మధ్యలో మాట్లాడిన మాలవిక గారు అర్జున్తో మాట్లాడిందే వినిపిస్తుంది ఆమెకి. తను కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, కానీ ఆవిడ కాల్ చేసి వితిక వచ్చిందనగానే వస్తున్నా అన్న అర్జున్ ప్రేమకు ఆమె మనసు ఇంకోసారి బాధకి గురవుతుంది. ఆర్వి కాల్ చేసి ఎందుకు చేసిందో అని ఆత్రంగా బయలుదేరిన అర్జున్కి మాలవిక గారు చేయటంతో వస్తున్నాను అంటాడు అర్జున్. అది తెలియని ఆర్వి బాధపడుతూ ఉంటుంది. నా సంగతి వదిలేయండి, మీకు ఎలా వచ్చాయి మార్క్స్, సెకండ్ ఎవరొచ్చారంటే ఫస్ట్ ఎవరొచ్చారని కదా అడగాలి అంటున్న ఆదర్శని చూసి అది ఎలాగో అర్జునే అవుతాడు కదా అంటుంది. నిజమే, అర్జున్ ఫస్ట్, నెక్స్ట్ వేరే అని వాళ్ళ నేమ్స్ చెప్తూ ఉంటే మాలవిక గారు మాత్రం ఆర్వీని చూస్తూ ఉంటుంది. ఇంతలో అర్జున్ వస్తాడు అక్కడికి. అర్జున్ని చూడగానే ఏ అర్జున్, నువ్వెప్పుడు నన్ను మీ ఇంటికి తీసుకొని రాలేదు, ఇందుకేనా అని అరుస్తూ ఉంటాడు ఆదర్శ్. రాగానే వితికనే చూస్తాడు అర్జున్. ఆమె అదే అతని ఇంటికి మొదటిసారి రావడం. అది చూసిన ఆర్వి ముఖం టక్కున దించేసి సైలెంట్గా ఏడుపుని తన్ని లోపలికి పంపేస్తుంది. ఆమె అర్జున్ని చూడలేకపోతుంది. ఇది వరకు వేరు, ఇప్పుడు అతను వితికకిస్తున్న కేర్ని భరించలేకపోతుంది ఆర్వి. ఫెయిల్ అయ్యిందని ఆదర్శ్ చెప్పాడు కదా అర్జున్ నీకు, అది బాధగా ఉందేమో అని వచ్చానని చెప్తుంది వితిక. నేను ఫెయిల్ అయ్యానని అర్జున్కి కూడా తెలుసు, అయినా నాకు కాల్ లిఫ్ట్ చేయలేదా చేస్తే అని ఆమె కళ్ళల్లో నీళ్లు ఆగవు. ఇక అక్కడ ఉండలేక మీరు కూర్చోండి, ఏదో ఒకటి తీసుకొస్తానని కిచెన్లోకి పారిపోతుంది. అక్కడికి వెళ్ళగానే బోరున ఏడుస్తుంది. పని వాళ్ళు ఎవరూ లేకపోవడంతో ఆమె కన్నీరు ఎవరూ చూడకుండానే నేలపాలవుతాయి. మాలవిక గారు వచ్చి ఆర్వి ఏమైంది అంటుంటే కళ్ళు తుడుచుకొని అది అత్తయ్య జ్యూస్ తీస్తున్నాను మీరు పదండని గ్లాస్లోకి పోసి ఆవిడ వైపు తిరుగుతుంది. ఆమె ముఖం తెలుస్తుంది దిగులుగా ఉంది అని. కానీ అది పట్టించుకోకుండా స్టేజ్లో కూడా ఎవరూ లేరు అని ఆమె అలాగే వెళ్ళిపోతుంది ఆర్వి. అందరికీ ఇస్తుంది, నువ్వు తీసుకోవే అని అంటూ ఆమెకి ఒక గ్లాస్ ఇస్తారు మాలవిక గారు. ఒక్కో సిప్ వేస్తున్నా ఆమెకి గొంతు దిగడం లేదు, మనసు విరిగిపోతుంది. ఆమెకి అక్కడ అసలు ఉండాలనే లేదు, కానీ ఎక్కడికి వెళ్తుంది, తనకంటూ ఏమీ లేదు కదా, ఒంటరిగా మిగిలిపోయింది కదా తను, అలాగే అనిపిస్తుంది ఆమెకి కూడా. ఎందుకు నాన్న నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు, అమ్మ నన్ను తీసుకుని వెళ్ళాల్సింది కదా అని లోపల ఏడుస్తుంది. ఆలోచనలో ఉన్న ఆర్వి పక్కన చేరి ఏమైందంటున్న అర్జున్ని చూసి హెడేక్గా ఉంది అంటుంది. ఆమె ఒక్కసారిగా సైలెంట్ అయ్యేసరికి అందరికీ బాధగా అనిపిస్తుంది. ఆర్వి వితికను తీసుకుని వెళ్ళి మీ రూమ్ చూపించు అని మాలవిక గారంటే, లేదమ్మా అందరం బయటికి వెళ్తాంలే అని అర్జున్ చెప్తాడు. ఆర్వి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా అని ఆమెను వెళ్ళమని మాలవిక గారంటే అర్జున్ ఏమైందిరా నీ చేతికి ఆ బ్లడ్ ఏంటి అని అంటే టక్కున వెనక్కి తిరిగి పరుగున అర్జున్ దగ్గరికి వచ్చి చూస్తుంది ఆర్వి. వితిక అక్కడే ఉంది, అర్జున్ను చూస్తూ ఉంది. అమ్మ ఏం కాలేదు, ఏదో కలర్ అంటుకుంది అంతే అనగానే అప్పుడు శాంతిస్తుంది ఆర్వి. పైకి వెళ్తుంది. అర్జున్ని అసలు వితిక లవ్ చేయలేదు, అలాగే ఆర్వి ఆదర్శ్ని కూడా ప్రేమించలేదు, ఆదర్శ్ కూడా ఆర్వీని ప్రేమించలేదు. నా కొడుకు ఆర్వీని చేసుకుని మంచి పని చేశాడు అని అనుకుంటారు మాలవిక గారు. ఆమె గమనించింది ఆర్వి అర్జున్ కోసం కంగారు పడటం. ఆ కంగారు ఉట్టి కంగారు ఏమీ కాదు, అతనికి దెబ్బ తగిలితే ఇంతలా రియాక్ట్ అయింది. అర్జున్కి దూరంగా వెళ్తాను అంటోంది, కానీ దూరంగా ఉండటం లేదు. తాళి కట్టడం వల్ల వచ్చింది కాదు, ముందు నుండే ఉన్నట్టు అనిపించింది ప్రేమ ఆవిడికి. ఏమైందమ్మా అని మాలవిక గారికి సైగ చేస్తాడు అర్జున్. అతనిని చూస్తూ ఏమీ లేదని కళ్ళు ఆర్పుతారు ఆవిడ. పైకి వెళ్ళిన ఆర్వి కబోర్డ్లో డ్రెస్ తీస్తూనే, లేదు లేదు నేను అర్జున్కి కరెక్ట్ కాదు, ఇలాగే ఇక్కడే ఉంటే తప్పు, ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోవాలని తనకి తానే చెప్పుకుంటూ డ్రెస్ వేసుకుంటుంది. అవును ఆదర్శ్తో మాట్లాడాలి, ఎలాగైనా తన్నే ఒప్పించి నేను తనతో పెళ్లి చేసుకోవాలి, అప్పుడైనా అర్జున్ వితికని పెళ్లి చేసుకుంటాడని హెయిర్కి క్లిప్ పెడుతూ అర్జున్ వితికతో చాలా హ్యాపీగా ఉంటాడు. నాతో అస్సలు ఉండలేడు, నేను వెళ్ళిపోవాలి, అతనికి దూరంగా వెళ్ళిపోవాలి తను నా కోసం అతని సంతోషం పోకూడదు అని చున్నీ వేసుకొని గట్టిగా ఊపిరి తీసుకొని కంటి కొనలో జారిన కన్నీరు తుడుచుకొని కిందకు వెళ్తుంది. ఆర్వి కిందకు వస్తే అందరూ బయటికి వెళ్తారు. అందరూ కారులో స్టార్ట్ అవుతారు. ఆర్వి వితిక వెనక కూర్చుంటే అర్జున్ ఆదర్శ్ ముందు ఉంటారు. ఆ అందరూ సైలెంట్గా ఉంటే అబ్బాయి ఏంటి సైలెన్స్, ఏదో ఒకటి మాట్లాడండి అంటూ వితిక అరుస్తూ ఉంటే చెప్పు ఆదర్శ్, ఎప్పుడు వితిక వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతావు అని అంటున్న అర్జున్ని ఆపుతూ నేను ఆదర్శ్తో మాట్లాడాలి పర్సనల్గా అని అంటుంది ఆర్వి. ఏం మాట్లాడాలి అని ముగ్గురు ఒకేసారి అంటే అర్జున్ కార్కి బ్రేక్ పడుతుంది. ఆమె తలదించి అది పర్సనల్ అని అంటుంది. అర్జున్ పిడికిలి స్టీరింగ్ మీద బిగుసుకుంటుంది. కానీ అది ఎవరు చూడరు, ఎవరికి ఏమీ అర్థం కాదు. ఆదర్శ్ వితిక ఒకరినొకరు చూసుకుంటారు. నిజానికి ఆర్వి ఏం చెప్తుందో అని కంగారుగా ఉంది ఆ ఇద్దరికి. అది అర్జున్ గమనిస్తాడు. వాళ్ళ కంగారుని మనసులోని దాచుకుంటూ ఇంకా బయటికి చెప్పనందుకు కోపం కూడా వస్తుంది. అంతలోనే ఆర్వి ఏం మాట్లాడాలి తనతో చెప్పొచ్చు కదా, ఆదర్శ్తోనే ఎందుకు చెప్పాలనుకుంది, అది అర్థం కాక ఏం చేయాలి అనుకుంటాడు. ప్లీజ్ అని ఆర్వి అంటే ఒక మాల్కి వెళ్తారు. మేము పైన వెయిట్ చేస్తాం రండి అని అర్జున్ వితిక కార్ దిగుతారు. అలాగే అని తలూపుతుంది ఆర్వి. వితిక ఆదర్శ్ని చూస్తూ వెళ్తుంది. అది గమనించిన అర్జున్ లిఫ్ట్ దగ్గరికి వెళ్తాడు. ఆర్వి వాళ్ళు వెళ్ళిపోయారు, ఇప్పుడు చెప్పు ఏంటి అని అడుగుతాడు ఆదర్శ్. అటు ఇటు చూసి ప్లీజ్ ఆదర్శ్, నాకు నువ్వు కావాలి, నేను అర్జున్తో ఉండలేను, ఏదో ఒకటి అర్జున్తో మాట్లాడి పెళ్ళి క్యాన్సిల్ చేయించుకుని డివోర్స్ చేసుకుంటాను, అమ్మా నాన్న లేరని ఇలా చేశాడంతే, నాకు వాడు ఫ్రెండే, అలాగే వాడికి నేను కూడా, నాకు నువ్వే కావాలిరా అని ఆదర్శ్ చేయి పట్టుకుని బ్రతిమలాడుతుంది. నువ్వు ఒప్పుకుంటే మనం పెళ్లి చేసుకుందాము, వితిక అర్జున్ కూడా హ్యాపీగా ఉంటారు అని అంటున్న ఆమె పిచ్చితనాన్ని అలాగే చూస్తూ జాలి వేస్తుంది ఆదర్శ్కి. నాకు వితిక అంటేనే ఇష్టం అని గట్టిగా చెప్పాలని ఉంది అతనికి, కానీ అది చెప్పలేక ఆమె చెయ్యి వదిలి ఆర్వి ఇదేమీ జోక్ కాదు, ప్రాక్టికల్గా ఆలోచించు, నీకు అర్జున్తో పెళ్ళయింది అని అంటాడు ఆదర్శ్. కథ ఇంకా ఉంది. అసలు ఆర్వి మనసులో ఏముంది? అర్జున్కి చిన్న దెబ్బ తగిలిందని తెలిస్తేనే అంతలా కంగారు పడుతోంది. మరి మాలవిక గారు ఆలోచిస్తున్నట్టు నిజంగానే ఆర్వి ఆదర్శ్ని ప్రేమించలేదా? ఇప్పుడు కూడా అర్జున్ సుఖం కోసమే ఆలోచిస్తోంది. అంటే ఆర్వి మనసులో ఏముంది? అర్జున్ నిజంగా వితికను ప్రేమించాడా లేక ఆర్వీని ప్రేమించాడా? మరి వీళ్ళ జీవితం ఏ మలుపు తిరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.